ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 12. ఒకరోజు రేగే తన జోబులో 100 రూపాయలు ఉంచుకుని బాబాను దర్శించాడు. సాయి అతని దగ్గర 40, తర్వాత 40, ఆ తరువాత 20 రూపాయలు దక్షిణ తీసుకుని మరలా 40 రూపాయలు అడిగారు. ఆయన వద్ద పైకం లేదంటే శ్యామా దగ్గరకు పంపారు. అతడు ఇలా అన్నాడు, ఆయన కోరేది డబ్బు కాదు, నీ మనసు, బుద్ధి, కాలము, ఆత్మలనే. సాయి ఈసారి దీక్షిత్ వద్దకు పంపారు. అతడు నీ దగ్గర ధనం లేదని యాచించటము అగౌరవము అనుకోరాదని సాయి బోధించారు అన్నాడు. తరువాత బాబా అతనిని చందోర్కర్ వద్దకు పంపారు. అతడు సాయి కోరినప్పుడు మన వద్ద పైకం లేకపోవటం బాధాకరము, అందుకే సగం పైకం కోపార్గంలో ఉంచి నా వద్దనున్నది అయిపోయినప్పుడు తెప్పిస్తాను అన్నాడు. ఆ విషయం చెప్పగానే సాయి అతనిని పిలిపించి మొదట 40 రూపాయలు, తరువాత 40 రూపాయలు, తరువాత 20 రూపాయలు తీసుకున్నారు. అతడు కోపర్గాం నుంచి పైకం తెప్పించుకునేలోగానే మరలా దక్షిణ కోరారు. నానాసాహెబ్ చిన్నబుచ్చుకున్నాడు. భక్తి ప్రధానం కాని యుక్తి కాదని సాయి అతనికి తెలియజేశారు. ఒకప్పుడు తార్కాడ్ భార్యను 6 రూపాయలు కోరారు బాబా. అది విని ఆయన కోరినది అరిషడ్వర్గాలు విడవమని అన్నాడు తార్కాడ్. ఆమె మసీదుకు వెళ్ళినప్పుడు సాయి మరలా దక్షిణ కోరారు. తాను వాటిని సమర్పించానని చెప్పగానే ఆ స్థితి తొలగిపోకుండా చూసుకో అన్నారు. అలా భావం నిలిస్తేనే నిజంగా దక్షిణ సమర్పించినట్లు. సాయి బివి దేవు దగ్గర దక్షిణగా 4 సవర్లు తీసుకుని నువ్వు 4 బాబాకు చెందినదొక్కటే అన్నారు. భక్తుడు ఎన్నిసార్లు తన అంతఃకరణ చతుష్టయం భగవంతునికి అర్పించినా ఆయనకు చెందేది ఆత్మ ఒక్కటే, ఒక్కసారే. ఒకప్పుడు మరికొంతమందితో పాటు రఘు అనే సాయి భక్తునికి కూడా జైలు శిక్ష విధించారు. అతడు వ్రాసుకున్న అపీలు మేమో చూసి చందోర్కర్, దీక్షిత్ మొదలైన వారు కేసు చాలా బలంగా ఉన్నదని, లాభం లేదని చెప్పారు. అప్పుడు సాయి అతనిని ధూమల్ వద్దకు పంపారు. నిజానికి ఎట్టి ఆశ లేకున్నా కేవలము సాయి ఆదేశంగా మాత్రమే ధూమల్ అహ్మద్ నగర్ మెజిస్ట్రేట్తో మాట్లాడాడు. నాటి రాత్రి రఘుకు కలలో సాయి కనపడి, రేపు మీరంతా విడుదలవుతారు, ఏడవకండి అని చెప్పారు. ఆశ్చర్యంగా కింది కోర్టులోని రికార్డు తెప్పించకుండానే, ఆ కోర్టులో అప్పీలుగాని విచారణగాని జరగకనే అది కేవలము గ్రామ తగాదాల వలన ఆరోపించబడిన నేరమని నిర్ణయించి మెజిస్ట్రేట్ వారందరినీ విడుదల చేశాడు. ఇది న్యాయశాఖ చరిత్రలోనే అపూర్వము. రఘు 300 రూపాయలు ఫీజుగా ధూమల్కు చెల్లించాడు. వెంటనే ధూమల్ షిరిడీ వెళ్ళాడు. సాయి ఆ పైకమంతా దక్షిణగా తీసేసుకుని రఘు విడుదలైంది కేవలం తమ కృప వల్లనేనని సూచించారు. సాయి ఒకసారి 50 రూపాయలు దక్షిణ అడిగారు. అతని వద్ద పైకం లేదంటే సాటే నడిగి తెమ్మన్నారు. అంతకుముందే సాటే తన పెన్షన్ 50 రూపాయలు పెంచమని ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నాడు. సాటే సంతోషంగా 50 రూపాయలు ధూమలకిచ్చాడు. ఆ రోజే అతని పెన్షన్ పెంచుతూ ప్రభుత్వం ఆదేశించింది. భక్తుల బాధలు తొలగించటానికి కూడా బాబా దక్షిణ అడిగేవారు. ఒకసారి ఆయన అడిగితే ఒక పోలీస్ ఆఫీసర్ తన వద్ద పైకం లేదన్నాడు. నీ పర్సులో 50 రూపాయలున్నాయి అన్నారు బాబా. అతడు ఆశ్చర్యంతో ఆ పైకం సమర్పించాడు. ఆయన కొద్ది మాత్రమే తీసుకొని మిగిలినది నీకు అవసరమవుతుంది అన్నారు. త్వరలో అతడు చిక్కుల పాలై వాటిని తొలగించుకోవటానికి ఆ పైకం ఖర్చయింది. కష్టాలు తీరాక అతడా మొత్తం సాయికి దక్షిణగా సమర్పించాడు. అతడా పని ముందే చేసి ఉంటే చిక్కులే వచ్చేవి కాదు.